హాయ్ హలో, నా పేరు Pavani. Bigg Boss eight first episode చూసుకున్నట్లయితే అసలు ఏం జరిగింది ఏంటా అని చూసుకున్నట్లయితే, ఫస్ట్ నిన్న నా నిన్న ఎపిసోడ్లో గ్రాండ్ లాంచ్లో నాగమణికంఠని అందరూ నామినేట్ చేశారు, బయటికి వెళ్ళాలి అనేసి అనిల్ సార్ చెప్పేసరికి అందరూ నామినేట్ చేసేసరికి నాగమణికంఠ ఇవాళ అందరితో డిస్కస్ చేసుకున్నాడు అనమాట. ఎందుకు నన్ను నామినేట్ చేశారు, అంత తప్పు నేనేం చేశాను, అందుకు నన్నే ఎందుకు టార్గెట్ చేశారు అనేసి అందరితో ఇంకా తనని నామినేట్ చేసిన వాళ్ళందరితోని డిస్కస్ చేశాడు. సో ఈ డిస్కషన్లో తను నా సింపతి ఏదైనా గ్రాప్ చేస్తున్నాడా ఏమో అని నిఖిల్ ఒక మాట కూడా అన్నారు. సో నిఖిల్, మీరు సింపతిని ఏమైనా కోరుకుంటున్నారా అంటే అదేం లేదు, నేను ఫీల్ అయ్యాను, నా ఫీలింగ్స్ నేను చెప్తున్నాను, ఎందుకు నామినేట్ చేశారు అనేసి అని ఇంకా ఇలా డిస్కషన్ అంతా నైట్ అంతా అందరితోని, ఫస్ట్ ఆదిత్య ఓం గారితోని, నెక్స్ట్ విష్ణుప్రియ, నెక్స్ట్ నిఖిల్, ఇట్లా అందరితోని నాగమణికంఠ డిస్కస్ చేశాడు. చేసేసరికి ఆ నైట్ అంతా ఇదే అయింది. ఇంకా morning song, first of all megastar Chiranjeevi గారి సాంగ్తో ఒకటి ఫస్ట్ ఫస్ట్ ఎపిసోడ్ని స్టార్ట్ చేశారు. తార్మార్ తక్రమార్ సాంగ్ని ఇంకా వేశారు. సో అందరూ ఎనర్జెటిక్గా సాంగ్ అంతా ఎంజాయ్ చేశారు, డాన్స్ చేశారు, ఫుల్గా ఎంజాయ్ చేశారు అందరూ కంటెస్టెంట్స్ అందరూ. నెక్స్ట్ బిగ్ బాస్ రేషన్ కొన్న కొంత సమయం వరకు, కొంతకాలం వరకు మీకు రేషన్ ఇస్తాను అనేసి కొంత రేషన్ ఇచ్చారు, గ్రాసరీస్ ఇచ్చారు. సో అవన్నీ కొంతకాలం మీరు యూజ్ చేసుకోండి అని చెప్పేసరికి వీళ్ళంతా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో కొంతకాలానికి సరిపడా రేషన్ వచ్చిందని హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక కిచెన్ టీంలో ఎవరు ఉండాలి, ఏంటి, ఎవరు కుక్ చేయాలి అని వాళ్ళు వాళ్ళు డిస్కస్ చేసుకున్నారు. డిస్కస్ చేసుకొని కొంత కొంతమందిని ఇంకా సెలెక్ట్ చేసుకొని కిచెన్లో కుక్ చేయండి అని చెప్పుకున్నారు. తర్వాత క్లీనింగ్ క్లీనింగ్ ఉండాలి, క్లీనింగ్ కోసం కొంతమంది ఉండాలని సెలెక్ట్ చేసుకున్నారు. సో ఇట్లా వాళ్ళు వాళ్ళు కమ్యూనికేట్ అయ్యి చేసుకున్నారు కిచెన్కి అండ్ క్లీనింగ్కి ఇవన్నీ అన్నిటికీ. తర్వాత సోనియా, ఈ అమ్మాయి ఇంక ఎలా అంటే వచ్చి నుంచి ఫైర్ ఫైర్ బ్రాండ్లా ఫైర్ అవుతూనే ఉంది, అందరితో ఇంకా డిషున్ డిషున్లు ఆడుతూనే ఉంది. కిచెన్లో సోనియాకి బేబక్కకి చిన్న డిస్కషన్ అయింది, చిన్న చిన్నపాటి ఫైటే అయిందని చెప్పాలి. బిగ్ బాస్ అసలు ఆట ఇప్పుడు మొదలవుతుంది. నిన్న విన్ అయిన మూడు జంటలకి ఈరోజు మూడు ఛాలెంజ్లు ఇస్తాను. మూడు ఛాలెంజ్ల్లో ఎవరు విన్ అవుతారో మూడు ముగ్గురిని సెలెక్ట్ చేసి ముగ్గురు విన్ అయిన వాళ్ళకి ముగ్గురు చీఫ్ హెడ్స్ అండ్ హెడ్స్గా ఉంటారు, ఇంటిని మెయింటైన్ చేస్తారని చెప్పారు. ఇంతకు ముందు సీజన్లో కెప్టెన్ ఉండేవారు. కెప్టెన్ ఏమో ఇంకా కిచెన్లో సోనియాకి బేబక్కకి చిన్నపాటి డిస్కషన్ జరిగింది. సో అది డిస్కషన్ అయింది, చిన్నపాటిది ఫైట్ అయి జరిగిందని చెప్పాలి. సో అది అట్లా అయింది. నిన్న సెలెక్ట్ చేసిన నిన్న విన్ అయిన ముగ్గురు జంటలకి ఈవేళ మూడు ఛాలెంజ్లు ఇచ్చారు. సో ఈ మూడు ఛాలెంజ్ల్లో విన్ అయిన వాళ్ళకి ముగ్గురిని విన్ అయిన ముగ్గురిని చీఫ్ హెడ్స్గా ఇంటిని మెయింటైన్ చేస్తారు. ఇంతకు ముందు సీజన్లో కెప్టెన్ అనే ఉండేవారు. సో అతనికి ఇమ్యూనిటీ వచ్చేది, అతనేమో ఇంటిని మెయింటైన్ చేసేవారు. ఇప్పుడు అలా కాదు, ఈ సీజన్లో కొత్తగా చీఫ్ హెడ్స్ అనే కొత్తగా పెట్టారు. సో ఈ ముగ్గురులో ముగ్గురు ఎవరెవరు విన్ అయ్యారు, ఎవరు ఏ గేమ్ ఆడి విన్ అయ్యారు, ఎలా అయింది ఏంటి అనేది చూసుకున్నట్లయితే ఫస్ట్ ఛాలెంజ్లో ఫస్ట్ ఛాలెంజ్ ఏంటంటే పట్టుకొని ఉండండి వదలకండి. ఈ గేమ్లో థ్రెడ్స్తో ఒక గ్రిల్స్ ఉంటాయి. సో థ్రెడ్స్ ఉంటాయి, థ్రెడ్ మీద ఈ సిక్స్ మెంబర్స్ నిల్చోవాలి. ఒక్కొక్క సెగ్మెంట్లో ఒక్కొక్క థ్రెడ్ని కట్ చేస్తుంటే ఒక్కొక్కరు అట్లా విన్ విన్ అవుట్ అవుతూ వస్తూ ఉంటారు. దీనికి ఈ గేమ్కి సంచాలకుడిగా అభయ్ ఉంటారు. అయితే ఫస్ట్ గేమ్ నుంచి ఫస్ట్ బేబక్క అవుట్ అవుతుంది. ఈ గేమ్లో నైనిక అబ్బాయిలతో సహా చాలా గట్టి పోటీ ఇచ్చిందనే చెప్పాలి. సో అమ్మాయి చాలా బాగా ఆడింది, ఆ లాస్ట్ వరకు వచ్చింది. సో లాస్ట్లో నిఖిల్ నైనిక ఇద్దరు ఉండేవారు. సో నైనిక అన్ఫార్చునేట్లీ తను టచ్ అయిపోవడం కిందకి, సో అమ్మాయి అవుట్ అయిపోయింది. సో నిఖిల్ ఈ ఫస్ట్ ఛాలెంజ్లో పట్టుకోండి వదలకండి అనే ఛాలెంజ్లో ఫస్ట్ నిఖిల్ విన్ అయ్యారు. సో తిను ఫస్ట్ చీఫ్ హెడ్గా గే గేమ్ నుంచి విన్ అయ్యారనమాట. ఈ హౌస్కి first chief Nikhil. Next second challenge second ఛాలెంజ్లో మిగతా రిమైనింగ్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు కదా, సిక్స్ త్రీ జోడీస్లో ఒకరు నిఖిల్ ఫస్ట్ చీఫ్ అయ్యారు. నెక్స్ట్ సెకండ్ ఛాలెంజ్లో మిగతా ఫైవ్ మెంబర్స్ పార్టిసిపేట్ చేస్తారు. సో ఇందులో నైనిక విన్ అవుతుందండి. సో నైనిక చాలా బాగా ఆడింది, తను సెకండ్ చీఫ్గా సెలెక్ట్ అయింది, విన్ అయింది. ఇంకా వీళ్ళిద్దరూ ఫస్ట్ అండ్ సెకండ్ చీఫ్లుగా సెలెక్ట్ అయిన విన్ అయిన వారు విన్ అయిన నిఖిల్ అండ్ నైనిక ఇద్దరు కలిపి కంబైన్డ్గా డిస్కస్ చేసుకొని మూడో వ్యక్తిని సెలెక్ట్ చేసుకోవాలని బిగ్ బాస్ చెప్తారు. సో బిగ్ బాస్ అప్పుడే డిజర్వ్ అన్డిజర్వ్ స్టార్ట్ చేస్తారండి ఫస్ట్ డే నుంచేనే. డిజర్వ్ డిజర్వ్ ఎవరు డిజర్వ్ ఎవరు అన్డిజర్వ్, సో ఇక్కడి నుంచి స్టార్ట్ అయిపోయింది. సో నిఖిల్ నైనిక ఇద్దరు కంబైన్డ్గా డిస్కస్ చేసుకొని ఇంకా ఎవరిని డిస్ సెలెక్ట్ చేశారో చూద్దాం ఇప్పుడు. First Nikhil Nainika third segment third challenge start చేశారు. ఆ బిగ్ బాస్ ఎవరిని ఈ ఈ రేస్ నుంచి ఎవరిని తప్పిస్తున్నారు అనేసి చెప్తే అడగగానే ఫస్ట్ నిఖిల్ వచ్చి అఫ్రీద్ అఫ్రీద్ని ఇంకా ఫస్ట్ అన్డిజర్వ్గా పక్కన పెట్టేశారు. తన ఫోటోని ఇంకా పగలగొట్టారనమాట. నెక్స్ట్ అఫ్రీద్ అంటే నన్నే ఎందుకు అన్డిజర్వ్గా తీసేశారంటే మీరు ఎవరితోని అంత తొందరగా కలవట్లేదు, చేయట్లేదు ఇంట్లో పనులు, అంటే మీ ఒపీనియన్స్ మీరు చెప్పట్లేదు, బయటికి అంతగా ఎక్స్పోజ్ అవ్వట్లేదు అనేసి తనని ఇంకా డిజర్వ్గా అన్డిజర్వ్గా పక్కన పెట్టేశారు. సో సెకండ్ బేబక్ని తను కూడా అంతగా చేయట్లేదు, మింగిల్ అవ్వట్లేదు అనేసి తనకి కూడా పక్కన పెట్టేశారు. ఇంకా థర్డ్ది శేఖర్ బాషా. సో దీనిని కూడా మీరు చెప్పాల్సిన దగ్గర చెప్పట్లేదు, మీరు హైపర్ అయిపోతున్నారు, కొంచెం హైపర్ అంటే ఉండాల్సిన దానికంటే ఇంకా హైపర్ అయిపోతున్నారు, చెప్పాల్సిన దానికంటే హైపర్ తొందరగా హైపర్ అయిపోయి మాట్లాడుతున్నారు అనేసి తనని కూడా డిస్క్వాలిఫై చేసేసి అన్డిజర్వ్ చేసి పక్కన పెట్టేశారు. సో వీళ్ళిద్దరూ కలిపి యష్మిని సెలెక్ట్ చేసుకున్నారు థర్డ్ చీఫ్గా. సో ఇలా ఫస్ట్ సెకండ్ థర్డ్ చీఫ్లు first Nikhil, next Nainika and next last one Yashmi. వీళ్ళిద్దరూ కలిపి యష్మిని సెలెక్ట్ చేసుకున్నారు. ఈ వీళ్ళు ముగ్గురు ఇద్దరు సెలెక్ట్ చేసిన నైనిక బాగానే ఉంది. సో మధ్యలో సోనియా వచ్చి తిన్నే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు, తినకంటే బెటర్ ఆప్షన్స్ బెటర్ వ్యక్తులు ఉన్నారు కదా, వాళ్ళని ఎందుకు మీరు తీసుకోలేదు. అఫ్రీద్ కూడా తినలాగే తను కూడా బాగా అందరితో మింగిల్ అయ్యారు, అన్ని పనులు చేశారు, ఇంకా ఏదైనా వర్క్ ఉందా అనేసి అందరి దగ్గరికి వచ్చి అడిగి మరీ అతను తెలుసుకున్నారు. అతన్ని ఎందుకు ఇండ అన్డిజర్వ్గా తీసేశారు అనేసి సోనియా అయితే పెద్ద రచ్చ చేసింది. సో దానికే డిస్కస్ నైన్ నిఖిల్కి సోనియాకి మధ్య బాగా డిస్కస్ చేసి జరిగింది. సో వీళ్ళిద్దరూ కలిపి సో యష్మిని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు, ఆ అమ్మాయిలో అన్ని క్వాలిటీస్ ఏమున్నాయి, వీళ్ళలో లేని క్వాలిటీస్ ఆ అమ్మాయిలో ఏంటున్నాయని సో సోనియా అయితే బాగా గుచ్చి గుచ్చి అడిగి రచ్చ చేసేసింది. సో దానికి ఆన్సర్ నిఖిల్ గట్టిగానే చెప్పాడు.
మీ ముందు ముందు ఆటలో మీరు కూడా ఇక్కడికి వస్తారు, సెలెక్ట్ చేయాల్సిన పని ఉంటుంది. అప్పుడు మీరు కూడా చిన్న చిన్న పాయింట్స్ని కూడా అన్నీ గ్రాప్ చేసుకొని చెప్పాలి. ఇక్కడికి వచ్చాక ఒకటి రెండు విషయాలే కాదు, అన్ని అన్ని విషయాలు కలిపి. అయినా ఈ రెండు రోజుల్లో ఎవరి కోసం అంతగా తెలీదు, ముందు ముందు తెలుస్తుంది. ఇప్పటికి మాకు తెలిసిన వీటిలో సో ఈ బెటర్ ఆప్షన్ అని తీసుకున్నాం. సో యష్మిని సెలెక్ట్ చేసుకున్నాం. సో మా ఆప్షన్ అయితే యష్మి. సో థర్డ్ చెఫ్గా యష్మి ఉంటుంది అనేసి నిఖిల్ గట్టిగానే చెప్పాడు. సో ఈవేళ ఎపిసోడ్స్లో ఈవేళ ఎపిసోడ్లో చీఫ్లు ఇంతకుముందు మనకి లాస్ట్ సీజన్లో కెప్టెను, నెక్స్ట్ కిచెన్ మేనేజ్మెంట్కి ఒకరు, అసిస్టెంట్ మేనేజ్మెంట్కి, గ్రాసరీస్కి అదే రేషన్ మేనేజర్ అయినా ఒకరు ఉండేవారు కదా. సో ఇప్పుడు అలా కాకుండా థర్డ్ త్రీ చీఫ్ హెడ్స్ ఉంటారు. వీళ్ళు ముగ్గురు హౌస్ని మెయింటైన్ చేయాలి అనేసి ఇంకా బిగ్ బాస్ డిసైడ్ చేశారు ఈ సీజన్లో. సో ఇలా ఉంది ఈ సీజన్ అంతా, ఈ ఎపిసోడ్ ఇలా జరిగిందండి. సో ఇదండి ఈరోజు ఇలా గడిచింది ఈ ఎపిసోడ్. ఇలా ముగ్గురిని చీఫ్ హెడ్స్ చేశారు, విన్ అయ్యారు. సో ఫర్దర్గా ఏంటి అప్డేట్స్ ఏంటి అనేది మీకు ముందు ముందు నేను అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. Stay tune. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయండి. మీకు నచ్చిన పేరు ఇందులో మీకు నచ్చిన కంటెస్టెంట్స్ ఎవరో కామెంట్ చేయండి. So thank you, thank you so much. Bye.